హాయ్ అండి నమస్తే డ్రీమ్ హౌస్ అసోసియేట్స్కి స్వాగతం ఈరోజు మనకి బ్యాంక్ ఆప్షన్లో త్రీ బిహెచ్కే ఫ్లాట్ ఒకటి సేల్కి వచ్చిందండి చూడవచ్చండి మంచి పార్కింగ్ స్పేస్ ఉందండి ఇది లొకేషన్ వచ్చేసి చిన్నకాకాని విలేజ్ అండి మంగళగిరి అపార్ట్మెంట్ చూడవచ్చు అండి ఈ అపార్ట్మెంట్ వచ్చేసి హాయ్ల్యాండ్ అండి చూడవచ్చు బ్యాంక్ ఆప్షన్లో వస్తుందండి ఫ్లాట్ ఇది ఫస్ట్ ఫ్లోర్ అండి వెస్ట్ ఫ్లేస్ ఫ్లాట్ ఇది బ్యాంక్ ఆప్షన్ ప్రాపర్టీ అండి ఇది ఇది మొత్తం వచ్చేసి అండి పద్దెనిమిది వందల రెండు ఎస్ఎఫ్టీ వస్తుందండి అన్ డివైడెడ్ వచ్చేసి డెబ్బై మూడు స్క్వేర్ యార్డ్స్ వస్తుంది కారిడార్ చూడవచ్చు చాలా లగ్జరీగా ఉంది దాని ఫ్లాట్ కూడా బ్యాంక్ ఆప్షన్లో వస్తుంది ఇది ప్రైస్ వచ్చేసి డెబ్బై లక్షలండి డెబ్బై లక్షలకు వస్తుందండి బ్యాంక్ ఆప్షన్లో ఈ ప్రాపర్టీ గురించి మరింత సమాచారం కోసం మా డ్రీమ్ హౌస్ అసోసియేట్స్ సంప్రదించండి అలాగే మా డ్రీమ్ హౌస్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి Thank you.